సంభావ్యతాం వైభవోయం విఘ్ననాయక హస్తినః కార్తివాసస సర్వస్య పార్వతీ ప్రియదాయినః. కార్తివాసస సర్వస్య పార్వతీ ప్రియదాయినః. సంభావ్యతాం వైభవోయం, గణపతి వైభవం. మనం చాలా వైభవంగా గణపతి నవరాత్రులు చేసుకుంటాం, చేసుకోవాలి, ఎక్కడ తగ్గకూడదు. మొత్తం అన్ని వీధుల్లోనూ గణపతిని పెట్టి పూజిస్తూ ఉంటారు. సినిమా పాటలతో కాదు. సినిమా పాటల్లో మంచి పాటలు ఉన్నాయండి, చాలా అద్భుతమైన కవులు ఉన్నారు. ఏమి సామాన్యమైన కవులా? దత్తదర్శనంలో ఎట్లా ఎట్లా పాటలు రాశారు, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇంకా మొన్న మనం ఒకటి విన్నాం కదా, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, ఇంత మంచి పాటలు ఉన్నాయి. ఇట్లా మంచి పాటలు పెట్టుకోవచ్చు. డ్యూయెట్లు పెట్టడం గణపతి సన్నిధిలో మంచిది కాదు, అపరాధం, పాపం అది. ఎందుకంటే భక్తిగా వచ్చిన భక్తుల మనస్సుని పాడు చేయటం, వేరే వేరే ఆలోచనలు వాళ్ళలో రేకెత్తించడం అనేది అపరాధం, దోషం. ఆ తప్పు ఆ పొరపాటు ఎవరు చేయొద్దు. అక్కడ ఆ గణపతి పెండాల్లో వద్దు. గణపతిని కూర్చోబెట్టి రికార్డ్ ఆన్ చేసి అందరూ పోయి ఉంటారు, ఆయన వినాలా కూర్చుని. నేను ఒకసారి హైదరాబాద్లో క్రితం చాతుర్మాస్యంలో ఒకసారి ఎక్కడికో వెళ్లాల్సి వచ్చింది. అక్కడ వెళ్తున్నప్పుడు చాలా పెద్దగా స్పీకర్లు వేసి సినిమా పాటలు ఆడిస్తున్నారు. ఏదేదో పాటలు, అవన్నీ పిచ్చి పాటలు. ఆ సమయానికి పిచ్చి పాటలు, అవి తర్వాత వింటే వినండి, దాన్ని వద్దు అని చెప్పడానికి నేనెవరు, నాకేం పని, అది మీ ఇష్టం, అది మీకు ఎలా కావాలో మీరు ఉండొచ్చు. ఆ సమయంలో అక్కడ గణపతి దగ్గర నేను చాలామంది ఉన్నారేమో, గంతులేస్తున్నారేమో చూసి ఆ పక్కన పోతే ఎవ్వరు లేరు. పాపం గణపతి ఒక్కడే కూర్చుని ఉన్నాడు. చెవులు మూసుకున్నారు లేండి, ఆయనది వేరే విషయం. ఇవన్నీ ఆయనకెందుకు ఈ పాటలు? పెద్ద స్పీకర్ వేసి ఆ స్పీకర్ ఆన్ చేసిన మైక్ వాడు ఉంటాడు కదా, వాడేదో ఫోన్ చూసుకుంటున్నాడు, వాడు వేరే ఏదో చూసుకుంటున్నాడు. ఈ పాటలు ఎవరికో నాకు అర్థం కాల, ఎందుకు ఈ పాటలు? ఇవే హాస్యానికి గురి అయ్యేది. లోకంలో ఇటువంటి వాటిని చూసి హాస్యం చేస్తారు మన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని. ఏమిటి వీళ్ళు భక్తి అంటారు, ఏంటిది ఇవన్నీ అని. అట్లా వద్దు. చాలా చక్కగా ఆయన ఎవరు, బాలగంగాధరనాథ్ తిలక్ గారు ప్రారంభం చేశారు, అన్ని చోట్ల పెండాలు పెట్టుకోండి అని, గణపతి పెండాలు. మంచి పద్ధతి అది. నిజంగా ఆయన అందరికీ కూడా ప్రాతస్మరణీయుడు. మన ధర్మాన్ని నిలబెట్టడం కోసం ఆ పని చేశాడు ఆయన. దాన్ని తప్పుగా వాడకూడదు కదా, అపరాధం చేయకూడదు కదా.
చాలా పొరపాటు అది. యువతి యువకులు పాపం చాలా భక్తిగా ఏదో చేస్తున్నారు, కానీ దాంట్లో మధ్యలో ఇది కలుస్తోంది. చాలా పొరపాటు అది, చాలా తప్పు అది. పంచగవ్య ఘటంలో ఇంతే ఇంత పడకూడని ద్రవ్యం పడితే పంచగవ్య ఘటమైనా కూడా అపవిత్రమైపోతుంది అనే మాట. దుష్టుడి సాంగత్యము పంచగవ్య ఘటంలో పడిన మద్యం లాంటిది, సురాపానం లాంటిది. ఆ పంచగవ్యం పనికొస్తుందా? ఒకే చుక్క కదండి అంటే పంచగవ్యం పనికిరా, తీసి పడేయటమే అంతే. పంచగవ్యం అంటే ఏమిటి తెలుసు కదా, పాలు, పెరుగు, నెయ్యి, గోమయం, గోమూత్రం ఇదంతా కలిపి ఒక ఘటంలో తయారు చేశారు. దానికన్నా పవిత్రమైన తీర్థం ప్రపంచంలో లేదు అంటారు. అటువంటి దాంట్లో ఒక సురాపానం, ఒక మద్యపు చుక్క పడింది, పనికిరాదు, తీసేయాల్సిందే. ఒకే ఒక చుక్క కదా స్వామి, పనికిరాదు. అలాగే ఇది కూడా అంతే. మేము భక్తిగా పెట్టాం కదా, ప్రొద్దునంతా పూజ చేశాం కదా, ఇక్కడ డ్యూయట్లు వింటాము అంటే పనికిరాదు, అక్కడ పనికిరాదు. అక్కడ నువ్వు నామాలు చెప్పాల్సిందే, భజనలు పాడాల్సిందే, మంచి మంచి కీర్తనలు వినాల్సిందే. ఎన్నెన్ని ఉన్నాయండి. నేను ఈరోజు ఒకటి అనుకున్నాను, ప్రొద్దున అక్కడ కాసేపు చూస్తున్నప్పుడు, సాయంత్రం అట్లా తిరుగుతున్నప్పుడు ఒక ఆలోచన వచ్చింది. ఒక తొమ్మిది రోజులకి సరిపడా అన్ని మన అప్పాజీ భజనలు, ఇంకా మిగతా మిగతా మంచి మంచి కీర్తనలు ఇవన్నీ తయారు చేసి ఎంపీ త్రీలు పగలు రాత్రి ప్లే చేసినా అయిపోకూడదు, అటువంటి ఎంపీ త్రీలు తయారు చేసి అందరికీ పంచి పెడదామనిపించింది. ఏమో వాళ్ళకి తెలియదేమో, ఎటువంటి పాటలు ప్లే చేసుకోవాలో వాళ్ళకి తెలియదేమో, అందుకనే డ్యూయట్లే ప్లే చేసుకుంటారు వాళ్ళు. అది కూడా అసలు మనం బయట పిల్లలతో కలిసి వినలేం. కొన్ని కొన్ని డ్యూయట్లు అయితే వినకూడదు కూడా. ఒకసారి ఒక స్కూల్ సభకి పిలిచారు నన్ను, వెళ్ళాను. స్కూల్ యాన్యువల్ ఫంక్షన్, వార్షికోత్సవం జరుగుతోంది రండి అని. వెళితే చిన్న చిన్న పిల్లలు, ఇదిగో వీడు భీష్మ అంత పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ఆ పిల్లలతో వాళ్ళు డ్యాన్స్ చేయిస్తున్నారు. ఆ అమ్మాయి చిన్న పిల్ల పాడుతోంది, స్నానానికి పోతాను వస్తావా అని పాడుతోంది ఆ అమ్మాయి. నేను లేచి వెళ్ళిపోయా. నేనుండను, ఎవరు వస్తారో వాళ్ళని పిలుచుకోండి అని చెప్పి. అయ్యయ్యో స్వామీజీ స్వామీజీ, ఏమిటిది కథ, స్కూలా ఇంకోటా ఇంకోటా ఇది, పిల్లలతో ఆడించే డ్యాన్సులా ఇవి, పిల్లలు వినాల్సిన పాటలా ఇవి, పిల్లలు ఎగరాల్సిన ఎగురులా ఇవి, ఎక్కడైనా ఉందా? అది ఎవరిని పిలిచారో కూడా చూసుకోకుండా నన్ను ఎందుకోసం పిలిచారా, నేను ఉండనని చెప్పి వచ్చేసా. ఆపేశారు వాళ్ళు. ఆపేసి తరువాత మరుసటి రోజు అందరూ వచ్చారు. ఆ స్కూల్ ఎవరు ఏమిటి నేను చెప్పను, ఆ స్కూల్కి సంబంధించిన యజమాన్యం అంతా వచ్చింది. వచ్చి, స్వామీజీ మీకు మాట ఇస్తున్నాం, నిన్న మీ మనస్సు నొప్పించాం, ఇక జన్మలో మా స్కూల్లో ఇటువంటి పాటలు మేము ప్లే చేయము అని మాట ఇచ్చారు. సంతోషం.
స్కూల్లో అవసరం లేదు. ఆ ఇప్పుడు అందరూ ఇదే వింటున్నారు కదండి, ట్రెండ్ కదండి. ట్రెండ్లు మనం సృష్టి చేసేది. ట్రెండ్ ఏమిటి? ట్రెండ్ పాడు. అందరూ అట్లాగే ఉంటే నువ్వు అట్లాగే ఉండాలా? అదే అండి పద్ధతి కాదు కదా. స్కూల్లో ఆ పిల్లలు ఎగరాల్సిన ఎగుళ్ళు అవి. వాళ్ళకి ఏమైనా చదువు వస్తుందా ఈ పాటలు వింటే? ఈ పాటలనే పాడుకుంటూ ఉంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది? అమ్మను చూసి పాడేసి పాటలు ఇవి. వాడు అమ్మను చూసి పాడతాడు ఈ పాటలన్నీ అమ్మ దగ్గర. అంతేగా, వాడికి ఎవరు ఉంటారు ఇంకా ఇంట్లో? అమ్మో నాన్నో వాళ్ళ దగ్గర కూర్చుని వీడి పాటలు పాడతాడు. ఇదే పాడాల్సింది. అందుకనే స్వామీజీ వారు పిల్లలకి అందరికీ భగవద్గీత నేర్పించేశారు. అంత భగవద్గీత భగవద్గీత భగవద్గీత. ఏదో వయస్సు వచ్చి తెలివి వచ్చినప్పుడు వాళ్ళు వింటారో వినరు వాళ్ళ కథ. మరి చిన్నపిల్లల్ని పెట్టి అలాగే ఇది కూడా అంతే, ఈ పెండాలు కూడా అంతే. ఈ పెండాల్లో వేసి అందరూ కాదు, కొందరు చక్కగా చేస్తున్న వాళ్ళు ఉన్నారు, చాలా భక్తిగా చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది, ఆ కొంతమంది కూడా సరిపోవాలిగా. పైగా చుట్టూ ఉండే వాళ్ళకందరికీ అవన్నీ వినిపించి, ఆ వీధిలో ఉండే వాళ్ళకందరికీ ఎవరో ఒక ఆయన పాపం శ్రద్ధగా కూర్చుని గంట వాయించుకుంటూ పూజ చేస్తూ ఉంటాడు, ఆయనకి ఈ పాటలన్నీ వినిపిస్తూ ఉంటాడు. ఏం చేయాలి ఆయన? నిజంగా జరిగింది ఇది. ఎవరు ఏమిటి పేరు చెప్పను. ఆయన ప్రతిరోజు ఆఫీస్కి వెళ్లే ముందు కూర్చుని ఇంట్లో దేవతార్చన చేసుకుంటూ ఉండేవాట. చక్కగా దేవతలందరూ కడిగి అంతా అలంకారం చేసి పూజ చేసుకుంటూ ఉండేవాట. ఆ ఇంటి ముందు ఒక టీ కొట్టు. జరిగింది నిజంగా, మీకు చెప్తున్నా. టీ కొట్టు. ఆ టీ కొట్టువాడు ప్రతిరోజు ప్రొద్దునే మొదలు పెడతాడుగా, అందరూ టీ తాగడానికి ఐదున్నరకే వస్తారుగా, చలిచలిగా ఉంటుందని చెప్పి. ఆ టైంలో పెద్ద స్పీకర్ పెట్టి సినిమా పాటలు. అది ఆ సమయంలో ఏదో ఒక సినిమా హిట్ అయిందిట, బాగా హిట్ అయితే అదే పాట వేస్తున్నట్ట మాటి మాటికి. ఈయన ఈ మహానుభావుడు పండితుడే, ఏ అంత గట్టిగా పెడితే మరి వద్దన్న చెవిలో పడుతుందిగా. ఈయన మంత్రాలు చెప్పుకుంటూ చెప్పుకుంటూ అది కూడా వింటున్నాడు. ఒకరోజు ఆ టీ కొట్టువాడు రాలేదుట, జ్వరం వచ్చి. ఎంత సంస్కారం మనస్సులో పడిపోయిందంటే ఈయన మంత్రాలు మానేసి సినిమా పాట పాడుకుంటూ దేవతలు తుడుస్తున్నట్ట, ఈయనకే తెలియకుండా. వాళ్ళ ఆవిడ వచ్చి చూసిందిట, ఏంటండి ఇది అంటే, అవును కదా నేను ప్రతిరోజు అదే వింటున్నాను, మంత్రాలు మర్చిపోయాడు. సంస్కారం ఎట్లా ఉంటుంది చూడండి. ఒక పండితుడికే జరిగితే సామాన్యులకు జరగదా? ఇవే పాటలు మనం వింటూ భగవంతుడి దగ్గరికి వెళ్తే ఈ పాటలే గుర్తురావా? ఈ పాటలు గుర్తొచ్చి మనం భగవంతుని ప్రార్థన చేస్తే ఫలం వస్తుందా? అదే భక్తి. దీంతో ఎంత పాపం కట్టుకుంటున్నారు. అందువల్ల ఆ పొరపాటు జరగకూడదు. మీరు కూడా ఏం చేస్తారంటే, మంచి మంచి ఎన్ని కీర్తనలు ఉన్నాయి, ఎన్ని కచేరీలు ఉన్నాయి, ఇది మీరు ఆలాపనలు ఏం వేయొద్దు. అక్కడ కూర్చొని వద్దు, మంచి పాటలే ఉన్నాయి, చక్కగా చాలా మంచి మృదంగము తబలా వీటితో ఉండే పాటలే ఉన్నాయి, అవే వేయండి. స్పీడ్ కావాలి కదా మీకు, మంచి బీట్ కావాలి కదా, బీట్తో ఉండే పాటలే భజనలే ఉన్నాయి, అవే వేయండి. అందుకేగా మనం పాడుకుంటూ ఉండేది. లేక కాదు, తెలియక, తెలుసుకోక, శ్రద్ధ లేక. అందుకని దాన్ని కూడా సరిచేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి ఇష్టమైతే వాళ్ళు ఇది పెట్టుకుని వినొచ్చు కదా, బయట అందరికీ వినిపించడం ఎందుకు? అదొక కష్టం కదా. అది ఒక అది హ్యూమన్ రైట్స్కి విరుద్ధం కూడా. అవునా, నేను అట్లాగే అంట, వీధి వాళ్ళ బాబు సొమ్ము కాదుగా, నేను గట్టిగా వేస్తాను అంటే మేము ఒప్పుకోంగా, మరి వినే వాళ్ళకందరికీ వాళ్ళకి కష్టం అవుతుందిగా. నువ్వు పెట్టుకున్నావు మంచిది, అక్కడ సినిమా పాటలు వేస్తానంటే గట్టిగా, అంత గట్టిగా ఇది ఒప్పుకోరు, బయట దేశాల్లో ఒప్పుకోరు కదా. అంత ఫ్రీక్వెన్సీ కన్నా ఎక్కువ వేసావు అంటే పోలీసులు వస్తారు. మనకు ఆ స్వేచ్ఛ ఉంది, స్వేచ్ఛని సరిగ్గా వాడుకుందాం, సరి చేసుకుందాం, అప్పుడే బాగుండేది. అప్పుడు ఆ పద్ధతి. ఇంకా తొమ్మిది రోజులు వినాలండి, బాధ, కష్టం. అందుకనే సిటీల్లో చాతుర్మాస్యం అంటే భయం అవుతూ ఉంటుంది నాకు లోపల. ఏమేమి పాటలు గట్టిగా ఇప్పుడైతే లేవు, సంతోషం. మరి ఈరోజు ఎందుకో చంద్రుడికి భయపడే ఎవరు బయటికి రాలేదేమో తెలియదు, కానీ మామూలుగా వినిపిస్తూ ఉంటాయి పెద్ద పెద్దగా సినిమా పాటలే వినిపించేది. అది సందర్భం కాదు, సమయం కాదది, సినిమా పాటలకి సమయం కాదది, అది వేరే. కాబట్టి ఇవన్నీ మనం తెలుసుకుందాం, తెలుసుకుని పాటిద్దాం. దాంతో మన దేశానికి మంచి పేరు. మన దగ్గర భారతదేశంలో ఉండే ఒక ప్రత్యేకత అంటేనే ఆధ్యాత్మికం, గుర్తుపెట్టుకోండి, అదే మన ప్రత్యేకత. తర్వాత మిగతావి, తర్వాత అన్నీ ఉన్నాయి. ఇప్పుడు అన్నీ ఇస్రో వాళ్ళు అందరూ బ్రహ్మాండంగా వస్తున్నారు, ఇవన్నీ తర్వాత వస్తాయి. ముందు మనది ఆధ్యాత్మికం, దేశంలో ఆధ్యాత్మికం. ఎక్కడ ఏ దేశంలో లేనట్టుగా ఆధ్యాత్మిక తత్వాన్ని బోధించింది మన దేశం. దానికోసమే వస్తారు అందరూ కూడా. అందరి కళ్ళు మన మీద ఉండేది ఆధ్యాత్మికం కోసం. అది అందుకనే దాన్ని మనం కాపాడుకోవాలి. మనకు తెలిసినంత మనం ప్రయత్నం చేద్దాం. మనకు సంబంధం లేదు అని అనుకోవద్దు. వెళ్ళి గొడవ లేకుండా చెప్పండి. మళ్ళీ వాళ్ళతో గొడవ పెట్టుకున్నారు వెళ్ళి, ఏయ్ స్వామీజీ చెప్పారు నువ్వు ఆపుతావా లేదా, చూసుకుని జాగ్రత్తగా చెప్పండి. వాళ్ళు ఏ మూడ్లో ఉన్నారో పైగా అది కూడా ఉంటుంది అక్కడ. వాళ్ళ మూడులు వేరేగా ఉంటాయి అప్పుడు, ఎందుకంటే మూడుని మార్చేవన్నీ కూడా వాళ్ళు వేసుకుని ఉంటారు లోపల. అందుకని జాగ్రత్త, మళ్ళీ గొడవలు పెట్టుకోవద్దు. శాంతంగా, నిన్న మనం అనుకోలే, ఏదైనా శాంతం శాంతం శాంతం, నిదానంగా చేసుకోవాలి, అవునా కదా? మన బాధ్యత అది. మరి నేను చెప్పకపోతే ఎవరు చెప్తారు? ఎవరు మాట్లాడతారు? ఎవరో మా కూర్చుని వాళ్ళు అందుకనే కూర్చుంది వ్యాసపీఠంలో కూర్చుని మాట్లాడకపోతే ఇంకెవరు మాట్లాడతారు? ఎవరు చెప్పకపోతే ఎవరు చెప్తారు ప్రపంచంలో?
చెప్పాలి, బాధ్యత. అందువల్ల దాన్ని మనం గుర్తు చేసుకుందాం, అందరికీ చెప్దాం, వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగా చెప్దాం. మారుతారు, ఎందుకు మారరు? వాళ్ళకి తెలియదు పాపం, వాళ్ళకేమో ఇది కూడా ఒక పాటే అనుకుని అంతే. ఆ భగవంతుడు అన్ని చోట్ల ఈ పాటలో లేడా అని ఇవన్నీ చెప్పాక పాటలో ఉన్నా కూడా సంస్కారం మారిపోతుందిగా. ఆయనకి మారలా పండితుడికి.